నమస్కారం, V8 News కి స్వాగతం. సున్నా శాతం నుంచి వంద శాతంకి ఎదిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి వంద శాతం నుంచి సున్నా శాతంకి వచ్చిన ఫెయిల్యూర్ నాయకుడికి నీవు నీతులు చెప్పే స్థాయి ఎక్కడిది? నేనే ఎమ్మెల్యే అన్న వ్యక్తివి ఈ రోజు కనీసం నియోజకవర్గంలో చిన్న పదవి కూడా తెచ్చుకోలేని వాడివి. నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అంతటి వాడివా? నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే నియోజకవర్గంలో ముందు ఒక చిన్న పదవి వేయించుకో, అప్పుడు మాట్లాడు. కుమార్ రావు నరంశెట్టి, జనసేన పార్టీ కనకదుర్గ ధార్మిక మండల సభ్యులు, నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్.
నమస్తే. ఈ పోతిన మహేష్ అనే వ్యక్తి, ఇతను ఉట్టికి ఆగలేనివాడు నింగికి ఎగిరాడని చెప్పి ఇతను ఒక ఫెయిల్యూర్ రాజకీయ నాయకుడు, ఇతను ఒక సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడు అయినట్టు పవన్ కళ్యాణ్కి నీతులు చెప్పడం హాస్యాస్పదం. ఇది అతను పన్నెండేళ్ళు పోరాడి జీరో స్థాయి నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్థాయికి ఎదిగాడు. ఈయన పవన్ కళ్యాణ్ గారు పుణ్యం అంటూ హండ్రెడ్ పర్సెంట్ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు నుంచోబెడితే ఈరోజు పవన్ కళ్యాణ్ చెయ్యి వదలంగానే జీరో స్థాయికి పడిపోయిన ఈయన పవన్ కళ్యాణ్ గారికి నీతులు చెప్పడం హాస్యాస్పదం. పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడాలంటే ముందు పోతిన మహేష్ అనే వ్యక్తి రేపు కార్పొరేషన్ ఎలక్షన్లో ఇతనికి కానీ లేదా ఇతన్ని నమ్ముకున్న నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు ఏ ఒక్కరికైనా కార్పొరేటర్ సీటు తెప్పించి వాళ్ళని గెలిపించండి, అప్పుడు మేము ఒప్పుకుంటాము. లేదా కనీసం నియోజకవర్గంలో ఒక పదవి వేయించుకోండి, అప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదు అని చెప్పి తెలియజేసుకుంటా.